కాశీఖండం, కాశీఖండం 15వ అధ్యాయము చెప్పుకుంటున్నాం. ఈ కాశీఖండం 15వ అధ్యాయంలో మనము నక్షత్ర లోకం గురించి చెప్పుకుంటున్నాం. మనము కాశీఖండం అంటే మనకున్న 18 పురాణాలలో ఒక పురాణమైనటువంటి స్కంద పురాణం. ఈ స్కంద పురాణంలో 82,000 శ్లోకాలు ఉండగా ఈ 82,000 శ్లోకాలని 4 భాగాలు చేయగా అందులో ఒక భాగం కాశీఖండం. కాశీఖండం అంటే కాశీ గురించి చెప్పబడి ఉంది. అందులో కాశీలో ఉన్నటువంటి 47,000 కోట్ల శివలింగాల గురించి అందులో చెప్పబడి ఉంది. ఒక శివలింగము గురించి కాదు, 2 శివలింగముల గురించి కాదు, 47,000 కోట్ల శివలింగాలు కాశీలో ఉన్నాయి. అంటే మనకి దేవతలు ఉన్నది ఎంతమంది? 33,000 కోట్ల మంది దేవతలు ఉండేది. కానీ 33,000 కోట్ల మంది దేవతలు కాశీలో లింగాలు ప్రతిష్ఠించారు. వాళ్ళకంటే కూడా ఇంకా గొప్ప ఋషులు, మునీశ్వరులు, తపస్వులు, మరలా వచ్చినటువంటి గొప్ప గొప్ప యతీశ్వరులు కూడా కాశీలో కొన్ని లింగాలు ప్రతిష్ఠించారు. ఆ లింగాలకి ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క వైభవం ఉంది, ఒక్కొక్క చరిత్ర ఉంది. అటువంటి లింగాల్లో మనము ఈరోజు ఒక నక్షత్రేశ్వర్ మహాదేవ్ గురించి చెప్పుకుంటున్నాం. అంటే కాశీలో ఎవరు ప్రతిష్ఠించారు ఈ నక్షత్రేశ్వర్ మహాదేవ్ అంటే మనం ఇప్పుడు చెప్పుకుందాం. అంటే నక్షత్ర లోకం గురించి వెళ్తున్నాం మనం. అంటే సమస్త లోకాలకు కాశీ నుంచే కేంద్రం. అంటే మన భారతదేశానికి మన కేంద్రం ఎవరు అంటే ఏం చెప్తాము? మనకి ఢిల్లీ కేంద్రం అంటాం కదా. లేదు మన ఆంధ్రప్రదేశ్ కి రాజధాని ఏమి అంటే అమరావతి అని చెప్తాము. లేకపోతే మన తెలంగాణకి రాజధాని ఏమి అంటే మనం హైదరాబాద్ అని చెప్తాం. కానీ సమస్త విశ్వానికి, సమస్త దేవతలకు రాజధాని ఏది అంటే కాశీ. మనము అటువంటి కాశీలో ఉన్నాము. ఈ కాశీ గొప్పతనం గురించి చెప్పుకుంటూ ఉన్నాం మనం. ఈ కాశీ గొప్పతనంలో మనము శివశర్మ అనేటువంటి ఒక మహాబ్రాహ్మణోత్తముడు ఆయన కాలం చేసినప్పుడు ఆయన యొక్క ఆత్మ దగ్గరికి వైకుంఠము నుంచి వచ్చినటువంటి విష్ణుదూతలు ఆయన యొక్క దివ్య దేహాన్ని ఎన్నో లోకాలకి తీసుకుని వెళ్ళాడు. మనం చెప్పుకున్న గుహ్య లోకానికి తీసుకెళ్ళాడు, పిశాచ లోకం, గంధర్వ లోకం, అలాగే విద్యాధర లోకం, యమలోకం, సూర్యలోకం, చంద్రలోకం, ఇవన్నీ తీసుకుని వెళ్ళాడని మనం చెప్పుకున్నాము. అందులో ఈ రోజు నక్షత్ర లోకం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అంటే కాశీఖండం ఇప్పుడు మనం చెప్పుకున్న కాశీ గురించి ఈ కాశీఖండంలో మనం మాట్లాడుకుంటున్నాం. అంటే ఈ కాశీఖండాన్ని 100 అధ్యాయాలుగా విభజించారు. అంటే ఈ 47,000 కోట్ల శివలింగాల గురించి ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్కటిగా ఉంది. అంటే ఇప్పుడు మనము 15వ అధ్యాయంలో ఈ యొక్క వైకుంఠం నుంచి వచ్చినటువంటి విష్ణుదూతలు ఈ నక్షత్ర లోకానికి ఎవరిని తీసుకెళ్లారు? శివశర్మని తీసుకుని వెళ్ళాడు. అనగా కొన్ని లోకాలు, అష్టదిక్పాలక లోకాలు మనం చూసాము. ఈ అష్టదిక్పాలక లోకాలు ఉన్నాయి కదా, అష్టదిక్పాలకుల లోకాలు. అలాగే ఈ శివశర్మ తీసుకుని వస్తే పూర్వము బ్రహ్మదేవుని యొక్క కుమారుడు, మనకి పూర్వము బ్రహ్మదేవుని యొక్క కుమారుడు దక్ష ప్రజాపతి ఉండేవాడు. అంటే బ్రహ్మదేవుని కుమారుడు అంటే బ్రహ్మదేవునికి బ్రొటన వేలు ఎడమ నుంచి పుట్టాడు ఆయన. అంటే బ్రహ్మదేవుడికి ఎలా పుట్టాడు? బ్రొటన వేలు వెనుక భాగం నుంచి ఒక మనిషి పుట్టాడు. ఎవరు ఆ మనిషి అంటే దక్ష ప్రజాపతి. మనందరికీ తెలుసు, సతీదేవి యొక్క తండ్రి గారు. అంటే ఈ దక్ష ప్రజాపతి పుట్టితే ఈ దక్ష ప్రజాపతికి 27 మంది అమ్మాయిలు పుట్టారు. ఎంతమంది పుట్టారు? ఆ 27 మంది అమ్మాయిల తర్వాత మరొక అమ్మాయే సతీదేవి. అయితే ఈ 27 మంది అమ్మాయిలు ఉన్నారు కదా, ఎవరికి పుట్టిన వాళ్ళు? దక్ష ప్రజాపతికి పుట్టిన వాళ్ళు. అంటే బ్రహ్మదేవునికి మనవరాళ్ళు. ఈ 27 మంది నక్షత్రాలు ఏం చేశారంటే కాశీకి వచ్చారు. కాశీకి వచ్చి, అంటే ఇప్పుడు మనకి పిల్లలు పుట్టారనుకోండి, మనం బాగా చదివించి మంచి ఉద్యోగం తెచ్చుకోరా అని వాడిని ఏ సిటీకో పంపిస్తాము. కానీ ఇంతకు ముందు దేవతలు ఏం చేసేవాళ్ళంటే వాళ్ళకి పిల్లలు కలిగేవాళ్ళు. ఈ పిల్లలు కలిగినప్పుడు ఈ దేవతలు మా పిల్లలందరినీ కాశీ పంపించేవాళ్ళు. మీరు కాశీ పోండి, కాశీలో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించండి, విశ్వనాథుడికి మీరు తపస్సు చేయండి, విశ్వనాథుడు మీకు ఆ శివలింగముల దర్శనమిచ్చి మీకు ఒక పని ఇస్తాడు. ఈ విధంగా వచ్చిన వాళ్లే ఈ అష్టదిక్పాలకులు, నవగ్రహ దేవతలు, పంచభూతాలు, ఇలాగే మనకున్నటువంటి సమస్త దేవతా గణము, చివరికి విష్ణు, బ్రహ్మ వీళ్ళందరూ కూడా మనకి కాశీ వచ్చి అనేక శివలింగాలు ప్రతిష్ఠించి ఉన్నారు. అయితే ఈ 27 మంది పుత్రికలు ఉన్నారు కదా, వీళ్ళ నామాలు ఒక్కసారి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరు ఆ 27 మంది పుత్రికలు అంటే అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, అశ్లేష, మక, పుబ్బ, ఉత్తర, హస్త, స్వాతి, విశాఖ, అనురాధ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణ, ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర, ఉత్తరాభద్ర, రేవతి. అంటే దక్ష ప్రజాపతికి పుట్టినటువంటి 27 మంది కూతుర్లు వీళ్ళు. ఈ 27 మంది కూతుర్లు కాశీ వచ్చారు. ఏం చేస్తున్నారో చూద్దాం. దక్ష ప్రజాపతికి మరియు వారి తల్లిగారి పేరు ప్రసూతి. దక్ష ప్రజాపతి యొక్క భార్య పేరు ప్రసూతి. ఆమెకు కలిగినటువంటి 27 మంది పుత్రికలు కాశీ వారణాసికి వచ్చారు. కాశీకి వారణాసికి వచ్చి ఉమా సహితుడైనటువంటి చంద్రభూషణుడైనటువంటి మహాదేవుని కొరకు ఘోరాతి ఘోరంగా తపస్సు చేశారు. దక్ష ప్రజాపతి యొక్క 27 మంది కూతుళ్ళు ఎప్పుడైతే ఈ కాశీ వచ్చారో, ఈ కాశీ రాగానే కాశీనంతా వాళ్ళు తిరిగి చూశాక వాళ్ళ 27 మందికి ఒక ఆనందమైన స్థితి కలిగింది. అంటే ఇప్పుడు మనకి ఒక 10 మంది వచ్చారనుకోండి, 10 మందిలో ఒక ఆమె చీరలు చూస్తుంటుంది, ఒక ఆమె ఇక్కడ బాగా దోశలు పోస్తున్నారు దోశ తిందామంటుంది, ఇంకొక ఆమె ఇక్కడ ఏదో లింగం ఉంది దాన్ని చూసొద్దామంటుంది. కానీ ఈ 27 మంది ఆ ఒకే రకమైనటువంటి ఆనందాన్ని పొందారు. అంటే కాశీకి రాగానే వాళ్ళు, ఎందుకంటే దేవతా స్త్రీలు, వాళ్ళు దివ్యమైనటువంటి బ్రహ్మదేవుని యొక్క మనవరాళ్ళు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే కాశీకి రాగానే కాశీలో ఉన్నటువంటి ఈ అవిముక్త క్షేత్రాన్ని, ఆనందవనాన్ని చూసేటప్పటికి వాళ్ళకందరికీ ఒకే రకమైన ఆనందము కలిగింది. అనుకున్నారు ఈ 27 మంది, అబ్బా మా 27 మందికి ఒకే మానసిక ఆనందము కలిగింది కాబట్టి మనం ఒక పని చేద్దాం. ఏం చేద్దాం అనుకున్నారంటే ఈ 27 మంది ప్రశాంతత కలిగింది కాబట్టి కాశీ మొత్తము తిరిగారు. మనకి కాశీలో మనం చూడాలి అనుకుంటే చాలా శివలింగాలు, 10,000 శివలింగాలు మీరు కాశీలో ఇప్పుడు కూడా వెళ్ళి చూడవచ్చు. ఒక్కొక్క ఇంటిలో ఒక్కొక్క శివలింగం ఉంటుంది. అంటే ఈ 27 మంది పుత్రికలు మనకి కాశీలో వరుణా తీర్థం అంటే మనకి గంగమ్మ ఉంది కదా, గంగమ్మ కాశీకి అసీ నది నుంచి వరుణా నది వరకు, అంటే గంగమ్మ 2500 కిలోమీటర్లు ప్రవహిస్తూ ఉంటుంది. పుట్టిన గంగమ్మ 2500 కిలోమీటర్లు ప్రవహిస్తుంది. కానీ ఆ గంగమ్మ గంగమ్మే. కానీ మన కాశీలో వరుణా నది నుంచి అసీ నది వరకు ఉన్నటువంటి గంగమ్మ అయితే ఏదైతే ఉందో ఆ గంగ మహాపవిత్రము. అంటే మీరందరూ కూడా మా మానవ రూపాల్లో మనం ఉన్నాము, కానీ మనము వంటగదిలో ఉన్నప్పుడు ఒకలా ఉంటాము, బయట ఉన్నప్పుడు ఒకలా ఉంటాము, దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఒకలా ఉంటాము. అంటే మనకే ఇన్ని రూపాలు ఉన్నప్పుడు గంగమ్మ 2500 కిలోమీటర్లు తిరిగిన ఆ గంగమ్మ కాశీలో మనకి అసీ నది నుంచి వరుణా నది వరకు, అంటే మీరు చూడగలిగితే ఇదొక బ్రిడ్జి అటొక బ్రిడ్జి కనబడుతుంది. ఆ రెండు మధ్యలో, ఆ రెండు బ్రిడ్జిల మధ్యలో ఏదైతే ఉందో అదే అసలైన గంగ. ఈ గంగలో మీరు అస్థిక తెచ్చి కలిపారనుకోండి, ఎవరి అంటే మహా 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 పాపాత్ముడు చచ్చిపోయినప్పుడు వాడి యొక్క అస్థికలు తెచ్చి మీరు కాశీ గంగలో కలిపితే వాడికి వెంటనే స్వర్గానికి వెళ్ళిపోతాడు. వాడు గత జన్మలో ఎవరు? మహా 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 పాపి. అలాంటి పాపికి సైతం ఈ గంగమ్మలో ఆ అస్థిక పడిన వెంటనే వాడికి స్వర్గ ప్రాప్తి కలుగుతుంది. మనకి కాశీలో వచ్చి ఇప్పుడు మన స్నానం చేసినంత మాత్రానే కొన్ని వేల కోట్ల జన్మల పాపం పోతుంది. ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వేల కోట్ల జన్మల పాపం మనకి పోతుంది. గంగమ్మ ఎక్కడ గంగమ్మ? ఈ అసీ నది నుంచి వరుణా నది మధ్యలో ఉన్న గంగమ్మ దగ్గర మాత్రమే. అయితే ఈ కాశీకి వచ్చిన ఈ 27 మంది పుత్రికలు చాలా ఆనందపడ్డారు. ఆనందపడి వరుణా నది అంటే వరుణ కాశీ కలిసేటువంటి దాన్ని వరుణ సంగమం అంటాము. ఆ వరుణ సంగమం దగ్గర ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఏం ప్రతిష్ఠించారు? కాశీకి వచ్చిన వాళ్ళందరూ అనుకుంటూ ఉంటారు, కాశీలో ఏంది ఎటు చూసినా లింగాలే, ఎటు చూసినా లింగాలే అనుకుంటారు. ఎందుకు అనుకుంటారంటే ఈశ్వరుని మనం భక్తిగా పూజ చేయాలి అంటే ఒక శివలింగ ఆరాధనే చేయాలి. మనం ఈశ్వరుని సాకార రూపంలో ఇక్కడ చూడండి, మనకి పార్వతీ పరమేశ్వరులుగా ఉన్నారు. అంటే ఆయన సాకార రూపంలో ఆయనకి మీరు చేశారనుకోండి, ఆయన త్వరగా శాంతి ఇవ్వడు, మీకు అనుగ్రహం ఇవ్వడు. ఆయన ఒక శివలింగ రూపంలో నిరాకారంగా, అంటే ఆయనకు కన్ను ముక్కు చెవులు అవన్నీ చూడకూడదు మీరు. ఒక నిరాకారంగా ఉన్నటువంటి ఒక రాయిని తీసుకొని ఈయనే శివుడు. లేదు మన ఇంట్లో ఒక సేరు డబ్బా బోళేసేసుకొని దాని మీద ఒక గుడ్డ వేసి ఈయనే శివుడు అంటే మీ నిరాకారం అంటే మనకి ఆకారంతో చూస్తున్నామంటే మనం ఇంకా జ్ఞాన స్థితికి వెళ్ళలేదు అని. నిరాకారంగా ఉన్నటువంటి శివలింగాన్ని పూజ చేయాలి. అందుకే దేవతలందరూ కాశీకి వచ్చి ఒక్కొక్క శివలింగాన్ని పెట్టారు. అంటే శివుని ధ్యానించాలి వాళ్ళు. శివుని ధ్యానించాలంటే ఆయనకి సాకార రూపం ఇష్టం లేదు కాబట్టి లింగం పెట్టాలి. లింగం పెట్టాలి కాబట్టి ఒక యమధర్మరాజు వచ్చాడు, ఒక లింగం పెట్టాడు. విష్ణుమూర్తి వచ్చాడు, ఒక లింగం పెట్టాడు. ఇట్లా దేవతలందరూ వచ్చి ఒక్కొక్క లింగాన్ని పెట్టారు. ఈశ్వరుడు దర్శనం అయింది. ఆ లింగములో నుంచి వాళ్ళకి ఎన్నో వరాలు వచ్చాయి. అప్పుడు మళ్ళా వెళ్ళిపోయారు. ఆ లింగాలు అలాగే ఉండిపోయినాయి. కాబట్టి ఇది కాశీ అంటే ఏమిటంటే కాశీలో కణకణం ఒక శివలింగం. అమ్మ చెప్పినట్టు రాళ్ళన్నీ శివలింగాలే కాశీలో. మనకి కాశీలో కనబడుతున్నటువంటి రాళ్ళన్నీ కూడా శివలింగాలు. అంటే 47,000 కోట్ల శివలింగాలు ఉన్నాయంటే మీరు కాశీలో కాశీ ఖండం చెప్తుంది, మీ చేతి నుంచి ఒక నువ్వు గింజ, నువ్వులుంటాయి కదా, ఆ నువ్వులో ఒక నువ్వు గింజ పొరపాటుగా జారి కింద పడింది అనుకోండి, మీరు 1000 శివలింగాలకు అభిషేకం చేసిన ఫలితం వస్తుంది. మన చేతి గుండా ఒక నువ్వు గింజ కింద పడితే, అంటే మనం చెయ్యాలని చేయట్లేదు, పొరపాటుగా పడిపోయింది అనుకోండి, కానీ ఈశ్వరుడు మీకు ఎంత పుణ్యాన్ని ఇస్తాడు? 1000 శివలింగాలకు నువ్వులతో అభిషేకం చేసిన ఫలితం మీకు ఇస్తాడు. మనం నిన్నే చెప్పుకున్నాము, కుబేరుడి చరిత్ర చెప్పుకుంటున్నప్పుడు గత జన్మలో కుబేరుడు అనేవాడు ఒక మహా మహా పాపిగా ఉండేవాడు. అలా పాపిగా ఉన్నవాడు ఒక శివరాత్రి రోజున ఆహారం కోసం తెలియకుండా, అంటే అది శివరాత్రి అని అది దేవాలయం అని తెలియకుండా ఒక శివాలయంలోకి వెళ్ళి అక్కడ ఏదో ప్రసాదం పెట్టారేమో, ఆ ప్రసాదం కోసము ఆరిపోతున్నటువంటి ఒక ఒత్తిని తన యొక్క ఉత్తరీయములో ఉన్నటువంటి గుడ్డ వేసి దాన్ని వెలిగించాడు. అలా వెలిగించిన తర్వాత అక్కడ ఉన్నటువంటి మనలాంటి భక్తులు చూశారు, అయ్యో ఎవడో దొంగ దూరినట్టున్నాడు లోపలికి అనుకున్నారు. వాడిని బయటకు తీసుకొచ్చి కొట్టి కొట్టి చంపేశారు. అలా కొట్టి కొట్టి చంపేసినప్పుడు ఆ యొక్క ఆత్మ దగ్గరికి యమదూతలు వచ్చారు. ఆ యమదూతలు యమలోకానికి తీసుకువెళ్లారు. మనం చెప్పుకున్నాం గుణనిధి అని అతన్ని. ఆ యమలోకానికి తీసుకెళ్ళినప్పుడు చిత్రగుప్తుడు యమధర్మరాజు ఇద్దరు ఈయనకి ఎన్నో శిక్షలు వేయాలి అనుకుంటున్నారు. అలా శిక్షలు వేద్దాము అనుకుంటున్నప్పుడు కైలాసం నుంచి ఇద్దరు దూతలు వచ్చారు, శివదూతలు. ఏమండి ఏమండి యమధర్మరాజు గారు, ఏమండి చిత్రగుప్త గారు, ఆగండి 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 అంటే ఏమి మీకు ఏమైనా మతిపోయిందా? వీడు మహాపాపి, శివాలయంలో శివప్రసాదం దొంగిలించాడు, శివనామం పలకలేదు వీడు, వీడిని ఆపమంటావేమిటి అని యమధర్మరాజు చిత్రగుప్తుడు అంటే మీరు చెప్పింది నిజమే, కానీ శివధర్మము చాలా సూక్ష్మమైనది. ఎందుకంటే వాడు మహా మహా పాపి అయినప్పటికీ శివరాత్రి రోజు వాడికి తెలియకుండానే శివాలయములో ఆరిపోతున్నటువంటి ఒక దీపాన్ని వాడు తినడం కోసమే కావచ్చు, కానీ వాడు ఒక దీపం వెలిగించాడు అక్కడ. కాబట్టి ఈ దీపాన్ని వాడు వెలిగించాడు కాబట్టి మా శివధర్మం ప్రకారం ఈయన తీసుకొని వెళ్ళి ఇప్పుడు మేము కళింగ దేశపు రాజు గర్భవతి అయ్యింది, ఆయన కడుపులో వేయాలి. అంటే ఆయన మరు జన్మలో ఆ కళింగ దేశానికి రాజుగా పుట్టాడు. అంటే చూడండి, అతనికి తెలియకుండానే ఒక దీపం పెట్టినందుకే ఈశ్వరుడు అలా ఇచ్చాడు. ఇక కాశీలో మనం ఉన్నాం, పాపం ఎవరో వచ్చారు ఈ తల్లులు, శివనామం చేస్తున్నారు వీళ్ళు. నిజంగా ఈశ్వరుడు వీళ్ళని అనుగ్రహించాలని కోరుకుంటా నేనైతే. మనసా వాచ కర్మణ మీ పిలుపు విన్నాడు ఈశ్వరుడు, నేను ఇందాక కూర్చొని విన్నాను. అయితే మనం ఇప్పుడు ఈ యొక్క 27 పుత్రికలు ఏం చేశారంటే కాశీలో వరుణా నది వద్ద ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఈ యొక్క శివలింగాన్ని ప్రతిష్ఠించి ఘోరాతి ఘోరంగా తపస్సు చేశారు. ఎంత తపస్సు చేశారంటే ఆ 27 నక్షత్రాలు ఉన్నటువంటి వాళ్ళు ఆ యొక్క శివలింగాన్ని పెట్టి 1000 దివ్య సంవత్సరాలు తపస్సు చేశారు. ఆ 27 మంది పుత్రికలు ఒక శివలింగాన్ని పెట్టారు. కానీ వాళ్ళు బ్రహ్మదేవుని యొక్క మనవరాలు కదా, కాబట్టి వాళ్ళు 1000 దివ్య సంవత్సరాలు ఆ యొక్క శివలింగము ముందు ఈశ్వరుడి కోసము ఘోరాతి ఘోరంగా తపస్సు చేశారు. అనగా ఆ 27 మంది ఆనందానికి వాళ్ళు చేసినటువంటి తపస్సుకు ఈశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. ఎక్కడి నుంచి ప్రత్యక్షమయ్యాడు? ఆ శివలింగములో నుంచి ప్రత్యక్షమయ్యాడు. అంటే ఇప్పటికి కూడా కాశీలో ఉంది ఆ లింగము. కాశీలో మీరు వరుణా నది దగ్గరికి కానీ వెళితే ఆదికేశవ ఘాట్ అంటారు దాన్ని. అంటే కాశీలో ఆ చివర ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి ఆ ఆదికేశవ ఘాట్ దగ్గరికి వెళ్ళి వీళ్ళు ప్రతిష్ఠించిన శివలింగం ఉంది ఇప్పటికీ కూడా. నక్షత్రేశ్వర్ మహాదేవ్ అంటారు ఆయన్ని. నక్షత్రేశ్వర్ మహాదేవ్ అని ఆయన్ని గాని మీరు దర్శించుకొని ఒక నమస్కారం పెట్టగలిగితే మీకు మీరు పుట్టినటువంటి నక్షత్రం ఏదైతే ఉందో ఆ నక్షత్రంలో ఉన్నటువంటి దోషాలు ఏమన్నా కానీ ఉన్నట్లయితే అవన్నీ పోతాయి. మనకి విష్ణు సహస్రనామంలో 108 నామాలు, సహస్రనామాలు ఉన్నాయి. ఈ 108 సహస్రనామాలు మనకున్న 27 నక్షత్రాల్లో ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి. అంటే 27 ఇంటూ 4 అంటే 108. 108 అంటే మనము ఈ 27 నక్షత్రాలు 4 పాదాలు అంటే 108 పాదాలలో మనం పుడతాము. ఒక్కొక్క పాదానికి ఒక్కొక్క శ్లోకం ఉంది. ఒక శ్లోకాన్ని మనం కానీ సాధన చేయగలిగితే మనకి ముక్తి మోక్షం దొరుకుతుంది. అంటే ఈ 27 నక్షత్రాలలో ఈ జన్మలో మనం ఒక నక్షత్రంలో పుట్టాము, మరో జన్మలో ఇంకొక నక్షత్రంలో పుడతాము, లేకపోతే ఇంతకు ముందు ఒక జన్మలో ఉంటాము, లేదా ఒక ఇంట్లో నలుగురు ఉన్నారనుకోండి, మా ఇంట్లోనే నలుగురు ఉందామనుకుందాము. నా ధర్మపత్ని అశ్విని నక్షత్రంలో పుట్టింది, నా యొక్క పెద్ద కూతురు రోహిణి నక్షత్రంలో పుట్టింది, నా చిన్న కూతురు ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టింది, నేను రేవతి నక్షత్రంలో పుట్టాను. అంటే 4 నక్షత్రాలు అక్కడ ఉన్నాయి. అంటే ఈ 27 నక్షత్రాలకు ప్రతీక మన కాశీలో ఉన్నటువంటి ఈ నక్షత్రేశ్వర్ మహాదేవుని దర్శనం చేశారనుకోండి, మనకి చెప్తూ ఉంటారు జాతకరీత్యా ఏమని, ఈ నక్షత్ర దోషము, ఈ నక్షత్రం మీకు అనువుగా లేదు కాబట్టి ఈ పూజ చెయ్యి, ఈ యొక్క ఇది చెయ్యి అంటారు. అంటే మీరు కాశీలో ఉన్నటువంటి ఈ నక్షత్రేశ్వర్ మహాదేవ్ దర్శనం చేస్తే మీకు ఇటువంటి దోషాలన్నీ పోతాయి. అంటే మరొక ఇక్కడ వచ్చినటువంటి ఆ దివ్య తపస్సుకు దేవతలకు ఈశ్వరుడు ప్రసన్నమయ్యాడు. వాళ్ళకి ప్రసన్నమై చెప్తున్నాడు, ఓ అబలలారా, అంటే ఓ స్త్రీమూర్తులారా, ఇంతవరకు ఇంత 1000 సంవత్సరాలు తపస్సు చేసినటువంటి వనితలు లేరు, కాబట్టి మీరు అనితర సాధ్యమైనటువంటి తపస్సు చేశారు, మీకు గొప్ప వరాలు ఇస్తున్నాను. చూడండి, వరాలు వీణ అడగాలి.
వీళ్ళు అడగలేదు, ఈశ్వరుడే ఇస్తున్నాడు వాళ్ళకి వరం. మీరు ఈ వరం ఇస్తున్నాను, ఏమి ఇస్తున్నానంటే నేటి నుంచి మీ 27 నామాలు 27 నక్షత్రాలుగా మారిపోతాయి. అంటే మనం విశ్వంలో చూసామనుకోండి, ఎన్నో నక్షత్రాలు ఉంటాయి, కానీ ఎన్ని నక్షత్రాలు ఉన్నప్పటికీ 27 నక్షత్రాలే ముఖ్యం. అనగా మరొక వరం కోరుకోమన్నారట ఆయన్ని. ఈశ్వరుడు చెప్పారు మరొక వరం కోరుకోండి అంటే ఏం చెప్తున్నారంటే 27 కన్యలు, ఓ దేవాతి దేవ, కాశీకి వారణాసికి వచ్చి మేమంతా ఒక దివ్య అనుభూతిని పొందాము, ఒక గొప్ప ఆనందాన్ని పొందాము, మా అందరి యొక్క మనసులు ఒకే స్థితి ఆనంద స్థితిని పొందాయి. కాబట్టి మా 27 మందికి ఆనందింపగలిగినటువంటి మీలాంటి వాడు ఒక మహాపురుషుడు భర్త కావాలి. ఆ 27 మంది ఏమని కోరుకుంటున్నారు? మా 27 మంది ఒక్కసారిగా మేము ఆనందపడ్డాము ఇక్కడ, కాబట్టి మా 27 మందికి ఒకే భర్త కలిగే విధంగా అని కోరిక కోరిగారు మహాదేవుడు. కావున మీ అందమైనట్టుకు, మీ అందానికి తగినటువంటి, మీకు సమానమైనటువంటి ఒక భర్త మీకు లభిస్తాడు అని చెప్పాడు. ఎవరా 27 మందికి భర్త? చంద్రుడు. చూడండి, చంద్రుడికి గల 27 మంది భార్యలు ఉన్నారు కదా, ఆ 27 మంది భార్యలే ఈ నక్షత్రాలు. అంటే అందుకు విశ్వనాథుడు మీరు కోరిన విధముగా మీ కోరిక నెరవేరగలదు. అంటే ఈ విశ్వనాథుడు ఏం చెప్పాడంటే వాళ్ళు కోరినట్టు ఒక భర్త చెప్పాడు. మళ్ళా ఏం చెప్పాడంటే మీరు జాతక చక్రం ఒకటి ఉంటుంది కదా జ్యోతిష్యంలో, ఈ జాతక చక్రంలో ఎన్ని నక్షత్రాలు ఉన్నప్పటికీ మీ 27 యొక్క నక్షత్రాలకే ప్రథమ స్థానం, మీరు అందులో రాజులు రాణులు మీరే. అంటే చూడండి, మీరు జాతకానికి వెళ్ళారనుకోండి, మీరు ఎక్కడైనా గుడికి వెళితే మనము గోత్రము నామం చెప్తున్నారు ఇప్పుడు. ఇంతకు ముందు గోత్రము చెప్తాము, నామము చెప్తాము, అలాగే మన నక్షత్రము కూడా చెప్తాము. పలానా పూర్వాషాఢ నక్షత్రం అండి, రేవతి నక్షత్రం అండి, అంటే నా నక్షత్రం యొక్క అనుగ్రహం నాకు కలగాలి. అలా కలిగితేనే వాళ్ళకి అన్ని శాంతి. అంటే మనకి పుట్టినప్పుడు ఒక నక్షత్రం ఉంటుంది, ఆ నక్షత్రం ప్రకారమే ఆ యొక్క పేరు బలాలు కలిసి వస్తాయి. ఆ పేరు పెట్టాలి. ఆ పేరు పెట్టకుండా ఆ నక్షత్రాన్ని చూడకుండా మనం ఏదో పేరు పెట్టామనుకోండి, ఆ నక్షత్రం ఇచ్చే ఫలితాలు ఒకలా ఉంటాయి, మనం పెట్టిన పేరు వల్ల ఫలితాలు ఇంకొకలా ఉంటాయి. అందుకే మనకు మనం చెప్పిన మాట వినకుండా పిల్లలు తయారవుతారు. అంటే మనం అది తెలుసుకోవాలి. అంటే ఈ యొక్క 27 నక్షత్రాలు ఇలా చెప్పారు. మహాదేవుడు మీరు కోరిన విధంగా సమస్త విశ్వానికి శాంతి కలుగు పురుషుడు మీకు భర్తగా లభిస్తాడు. అంటే చూడండి, ఈ 27 మందికే శాంతి కాదు అక్కడ. మనకి పౌర్ణమి రోజు మనం బయట పడుకున్నాం అనుకోండి, చంద్రుని చూస్తే ఎంత ఆనందం కలుగుతుందో. పౌర్ణమి చంద్రుడు, పౌర్ణమి చంద్రుడు అంటారు. అంటే ఎవరైనా బాగా అందంగా ఉన్నారనుకోండి మగపిల్లలు, అబ్బా మా వాడు పౌర్ణమి చంద్రుడిలాగా ఉన్నాడు అంటే చంద్రుడు అందానికి ప్రతీక. ఆయన కోసమే అద్దం వచ్చింది. ఒకానొక ఒక సందర్భంలో దశరథుడికి కుమారుడిగా పుట్టినటువంటి రాముడు కూడా చిన్న వయసులో ఆకాశంలో చూసి ఆ చంద్రుడు కావాలి అని కోరుతాడు. అప్పటి వరకు అద్దం అనేది లేదు. అప్పుడు కౌసల్య మాత, కైక మాత అద్దాన్ని తీసుకొస్తుంది. అద్దాన్ని తీసుకొచ్చి అద్దంలో చంద్రుడిని చూపిస్తుంది. అంటే చంద్రుడికి ప్రతీక అద్దం అనమాట. 27 నక్షత్రాలకు, 27 రాసులకు, అంటే మనకున్న 12 రాసులు ఉన్నాయి కదా, ఈ ఒక్కొక్క రాశికి 2.5 నక్షత్రం వస్తుంది. అంటే మనకి రాసులు 12 ఉన్నాయి. ఈ 12 రాసుల కంటే ఒక నక్షత్రానికి 12 ఇంటూ 2 24, మళ్ళా 3 నక్షత్రాలు మిగులుతాయి. 3 నక్షత్రాలను 12 భాగాలుగా చేయగా అంటే 2.5 నక్షత్రం, 2.5 నక్షత్రం ఒక రాశికి. మహాదేవుడు వరమిస్తున్నాడు ఏమని? ఔషధాలకు, అమృతాలకు, బ్రాహ్మణులకు, సమస్త దేవతలకు ప్రభువైన వాడే మీకు పతిగా కాగలడు. అంటే ఔషధాలకు, అమృతమునకు, మనకి ఇప్పుడు అమృతం ఎక్కడ ఉంది అంటే చంద్రలోకంలో ఉంటుంది. ఔషధాలకు, అమృతాలకు, బ్రాహ్మణులకు, సమస్త మానవులకు ప్రభు. ఎందుకంటే మనందరికీ కావాల్సింది శాంతి. మనందరికీ మనశ్శాంతి కావాలి. మనశ్శాంతి లేకుండా మనకి ఎన్ని ఉన్నప్పటికీ ఏమవుతుంది? అదేముందులే ఇదేముందులే అంటుంది. మనందరికీ మనశ్శాంతి. అందుకే ఏం చెప్తున్నాడు ఈశ్వరుడు? ఔషధాలకు, అమృతమునకు, బ్రాహ్మణులకు, సమస్త మానవులకు ప్రభువగు చంద్రుడు మీకు పతి కాగలడు. అంటే 27 నక్షత్రాలు కాశీ వచ్చి 1000 దివ్య సంవత్సరాలు తపస్సు చేశారు. చంద్రలోకమునకు పై భాగమున అంటే ఆ 27 27 కూతురు అమ్మాయిలు వచ్చారు కదా, వాళ్ళకి అప్పటి వరకు ఒక లోకం అంటూ లేదు, వాళ్ళకంటూ ఒక ఇల్లు లేదు. ఈ యొక్క ఈశ్వరుడు వాళ్ళకొక లోకాన్ని సృష్టించాడు. ఏ లోకం? నక్షత్ర లోకం. ఆయన చెప్తున్నాడు చంద్రలోకము కంటే పై భాగమున నక్షత్ర లోకం ఉంటుంది. అంటే ఆ నక్షత్ర లోకంలో ఈ 27 నక్షత్రాల వాళ్ళు ఉంటారు. అంటే ఈ అమ్మాయిలు 27 వాళ్ళు అక్కడ ఉంటారు. మనం కూడా చూడండి, మనకి పిల్లలు పుట్టి బాగా చదువుకొని బాగా డబ్బు పంపించారనుకోండి, మనం వాళ్ళకి ఒక ఇల్లు కట్టిస్తాం సపరేట్ గా, మనం కొంత వేసి. అంటే ఈ విధంగా ఈశ్వరుడు వచ్చిన దేవతలందరికీ ఒక్కొక్క లోకాన్ని ఇచ్చాడు ఇక్కడ కాశీలో. అంటే మీరు తారలందరిలో అనగా కొన్ని